ఇష్టాలు తగ్గించుకోవాలి, హెచ్చు తగ్గులు తగ్గించుకోవాలి, సమాన బుద్ధి అలవాటు చేసుకోవాలి. అదే యోగం అర్జున. అహంకారం మత్తగజం లాంటిది. భగవాన్ చెప్తున్నారు, ఏనుగుకి ఎంత బలం ఉంటుందో మనిషి యొక్క వ్యక్తి భావనకి అంత బలం ఉంటుంది. ఏనుగు ఒక్క సింహానికి లొంగుతుందటండి. ఏనుగు ఎవరికీ లొంగదటండి, ఒక్క సింహానికే లొంగుతుందటండి. అహంభావాన్ని తొలగించుకోవడానికి, వ్యక్తి భావన తొలగించుకోవడానికి, దేహాభిమానం తగ్గించుకోవడానికి, శవబుద్ధిని తగ్గించుకోవడానికి, దేహబుద్ధిని మూలంతో సహా నాశనం చేసుకోవడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా చేయవచ్చు, చెయ్యాలి కూడా, చేయకుండా ఉండలేరు కాబట్టి చెయ్యండి. కానీ గురువు అనుగ్రహం లేకుండా, దైవ అనుగ్రహం లేకుండా నీ అహంభావన నశించదు. ఆ గురువు ఇంటర్ఫీర్ అవ్వాల్సిందే, ఆ డివైన్ ఇంటర్ఫీరెన్స్ రావాల్సిందే, ఆ దైవం కలగజేసుకోవాల్సిందే. మీ గురువును, దేవుడను, ఆత్మను, చైతన్యమను ఇవన్నీ పర్యాయ పదాలు కానీ, ముఖ్య పర్యాయ పదాలు కానీ వస్తువు ఒకటే కదా అంటారు భగవాన్. హ్యాపీనెస్కి మదర్ పీస్, పీస్కి మదరు ప్యూరిటీ, పవిత్రత. పవిత్రత లేకుండా శాంతి రాదు, శాంతి లేకుండా సుఖము రాదు. ఈ మధ్యన పాలకొల్లులో ఒక డాక్టర్ గారు 8 లక్షలు పెట్టి ఒక కారు కొనుక్కున్నారు. ఆ డాక్టర్ గారు నన్ను 2-3 పర్లాంగులు అటు ఇటు తిప్పారు పాలకొల్లు. ఆ డాక్టర్ గారితో చెప్పాను, మీరు బాగా సంపాదించుకున్నారు, కారు కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నాము, సంపాదన ఉన్నా ఇవన్నీ రెండో పక్షం ఉండి శాంతిగా ఉండేటట్టు ఆశీర్వదించారు. ఇవన్నీ ఏంటి? రెండో పక్షం, ముందు శాంతిగా ఉండేటట్టు మమ్మల్ని ఆశీర్వదించండి. శాంతి లేదనుకోండి నాకు, నా కారు నన్ను సుఖపెట్టదు, నాకు శాంతి లేదనుకోండి నా సంపాదన నన్ను సుఖపెట్టదు. నాన్నగారు నన్ను శాంతిగా ఉండేటట్టు ముందు ఆశీర్వదించండి. శాంతిగా ఉంటే కదా ఈ కారులో కూర్చుంటే నాకు సుఖం, శాంతిగా ఉంటే కదా నా సంపాదన నన్ను సుఖపెట్టేది. నాకు శాంతి లేనప్పుడు ఈ కారు ఏం చేసుకుంటాను, సంపాదన ఏం చేసుకుంటాను? అంటే సుఖానికి తల్లి ఎవరు? శాంతి. శాంతికి తల్లి ఎవరు? పవిత్రత, ప్యూరిటీ. గురువు మాటలు చెప్పక్కర్లేదు. మీ అహంభావంలోంచి, మీ అజ్ఞానంలోంచి, మీ దొంగనేలోంచి, మీ వ్యక్తిగత మేలులోంచి, లోపలటువంటి అవిద్యలోంచి మిమ్మల్ని విడుదల చేయటానికి గురువు అక్కర్లేదు. గురువు యొక్క చూపు చాలు, గురువు యొక్క మాట చాలు. 100 మాటలు చెప్పక్కర్లేదు. One word is enough, one look is enough, one touch is enough. గురువు అంటేనే అనుగ్రహం, గురువు అంటేనే ఆత్మ, గురువు అంటేనే శాంతి. వేదిక మీద కూర్చుని పుస్తకాలు రాయక్కర్లేదు, వేదిక మీద కూర్చుని ఉపన్యాసాలు చెప్పక్కర్లేదు. ఒక మాట చాలు, ఒక దయాపూరితమైన చూపు చాలు. ఆత్మ ఒక్కసారి నీ అహంభావన అంత చూస్తే గద గద గదలాడి ఈ అహంభావన ఏనుగు పత్తా లేకుండా పోతుంది. జ్ఞానంటే ఆత్మే, జ్ఞానంటే చైతన్యమే, జ్ఞానంటే జ్ఞానమే. ఆ జ్ఞానం తన కళ్ళ ద్వారా ఒక్కసారి మీ అహంభావన అంతా చూస్తే అది గజ గజలాడి గడగడలాడి పత్తా లేకుండా పోతుంది. ఏది ఇది దొంగదాని. అదే గురువు యొక్క వైభవం.